అరే ఏమన్నా చేసిండు ఆ లగ్గం? మూడు ముళ్ళ ముచ్చటను 7 అడుగుల కార్యాన్ని 7 నెలల పాటు ముళ్ళకాల్లో ఎరకాయట్టు చేసిండు. దునియాల శ్రీమంతుడాయే. చిన్న కొడుకు మీదనేమో పాయనం చిన్నగా చూపలే. సినిమాలను రప్పించిండు, పెళ్ళిళ్ళ ఎగిరిచ్చిండు, వాడేటోళ్లకు పిలుచుడు, పాటలు పాడిచ్చుడు, పొలిటికల్ లీడర్లకు దావతులు, క్రికెటోళ్లకు విందులు, రెజ్లర్లకు రెడ్ కార్పెట్లు, దునియా మొత్తం చూసేటట్టు తన కథలు తెలిసేటట్టు కనీసం 5,000 కోట్లతో అట్లుంటది అన్నట్టు చేసిండు అనిల్ అంబానీ కొడుకు లగ్గంను. గ్రాండ్గా చేసుడు తప్పు కాదు కానీ గిఫర్ నుంచి చిన్న పందిర్లా చిన్న సప్పులతో అయ్యగారు మంత్రాలు చదువుతుంటే మూడు ముళ్ళు వేసేది పెళ్లి కాదేమో అన్నట్టుంటది కథ. ఏ నేను చేసినట్టు దునియాల లగ్గం చేసి మగవాడిగా పుట్టడు అన్నట్టు చేసిండు కదా అనిల్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ రాధిక మర్చెంట్ల లగ్గాన్ని చిన్నగా చేయలే. 7 నెలల పాటు నెలకో సంబరం చేసుకుంటూనే పోయిండ్రు. డిసెంబర్ లగ్గం సెట్ అయిన కాంచి జనవరిలో సినిమా స్టార్లతో ఎంగేజ్మెంట్ దావత్, మార్చిలో పెళ్లికి ముందు దావత్ అని పాప్ సింగర్స్, రహానా షోలు, బిలియనీర్లు, బిల్ గేట్స్, ట్రంప్లకు విందు వినోదాలు, సెట్అవుట్లు. మేలో ఓడల సీక్రెట్ పార్టీలు, జూలైలో మ్యూజికల్ నైట్ పార్టీలు, హల్దీ వేడుకలు. మొన్న శుక్రవారం లగ్గంలో బాలీవుడ్ హీరోలు, టాలీవుడ్ హీరోలు, క్రికెట్ స్టార్లు, పొలిటికల్ లీడర్లు రామ్ చరణ్, రజనీకాంత్, నికో జనాస్, ప్రియాంక చోప్రా, షారూఖ్ ఖాన్, గౌరీ ఖాన్, సల్మాన్ ఖాన్, వెంకటేష్, మహేష్ బాబు. ఇక cricket Hardik Pandya, LK Rahul, Dhoni, Jackie Flash, Rizal John Cena. ఒక్క రంగం అని కాదు, ఒక్క దేశం అని కాదు, దునియా మొత్తం నుంచి అటెండ్ అయినరు. పైసలు ఉన్నోళ్ళ లెక్క గిట్లుంటది. మళ్ళా లోకమంతా సుట్టమవుతారు, దునియా మొత్తం సలాం కొడతారు. అంబానీ సారు మీరు లగ్గం మంచిగానే చేసిండ్రు, కానీ గీ లగ్గాన్ని చూసి అప్పు తెచ్చి పెళ్లి చేసిన పేదోడు ముక్క సుక్క లేకుండా డిన్నర్ పెట్టిన వాళ్లకు పెళ్లిళ్ళు చేయరాదని ఎక్కిరించినట్టుగా కదా. మీ లగ్గం రేపు మాపు ఎవరన్నా మాలంటోళ్ళు పెళ్లిళ్ళు చేయాలనుకుంటే దడుచుకోవాలన్నా ఏంది? మాకు పైసలు ఉంటే నా బిడ్డ పెళ్లి కూడా అంగరంగ వైభవంగా చేస్తూ అని చిన్నపోయేటట్టే ఉంది పో. అయినా లగ్గం అంటే చుట్టాలు పక్కాలు వచ్చి 4 అక్షంతలు వేసి కొత్త జంటను ఆశీర్వదించితే అదే 10,000. చిన్నగా చేసిన ధూమ్ధాం చేసిన పెళ్లి పెళ్లినే కదా. మరి మీరేమనుకుంటున్నారా ఓసారి ఆలోచించుండ్రి.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.